ఈ నెల ముప్పైవ తేదీ నుంచి ఆరంభమై ఫిబ్రవరి మూడవ తేదీన నిజాంపేటలోని విన్నకోట బాలకోటయ్య తోటలో నూతనంగా రాతి నిర్మాణంతో నిర్మితమైన శ్రీ కళ్యాణ సుందరేశ్వరి సమేత విజయ వనలమ్మ అమ్మవారి విగ్రహ పునఃప్రతిష్ఠ కార్యక్రమాలు జరగనున్నాయని భక్త సంఘం తెలిపింది. బుధవారం సాయంత్రం విగ్రహ పునఃప్రతిష్ఠ కరపత్రాన్ని ఆవిష్కరించారు.
శ్రీ మాత్రే నమః.
ఈ సందర్భంగా భక్త సంఘ ప్రతినిధులు మాట్లాడుతూ విగ్రహ పునఃప్రతిష్ఠకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని,
ఈ అమ్మవారి గుడి పునర్ప్రతిష్ఠ కార్యక్రమంలో చాలా ప్రెస్టేజీగా గుడి బాగా డెవలప్ చేయాలని చెప్పేసి మన విన్నకోట మన ప్రభాకర్ గారు చాలా కృషి చేసి నిజాంపేట, రుస్తుంబాద, ఈడేపల్లి మన ఇలవేలు పైన విజయ వనమల అమ్మవారు రేపు విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం మూడో తారీఖు రంగరంగ వైభవంగా జరుగుతుంది.
ముప్పై ఒకటో తేదీ నుంచి అత్యంత వైభవంగా వనమలమ్మ అమ్మవారి విగ్రహ పునఃప్రతిష్ఠ మహోత్సవాలు జరుగుతాయని పేర్కొన్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై తీర్థప్రసాదాలు స్వీకరించాలని వారు కోరారు.
అదే అదే రోజు వినాయకుడు, సుబ్రహ్మణ్యం స్వామి, ఆంజనేయ స్వామి, ఆ శివలింగం, ఆ తర్వాత ధ్వజస్తంభం, ఈ ఇవన్నీ కూడా అదే రోజు పదకొండు నలభై ఐదు నిమిషాలకి ప్రతిష్టా కార్యక్రమం రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఈ బందర్ నుంచి ప్రజలందరూ కూడా వచ్చి అందరూ విజయవంతం చేయాలని, మచిలీపట్నంలో శివగంగ గుడి తర్వాత రాతితో, పూర్తి రాతితో కట్టబడిన ఇది గుడిగా చరిత్రలో కూడా నిలిచిపోద్ది. ఈ ప్రతి స్తంభం మీద కూడా అన్ని అన్ని విగ్రహాలు, ఆ మొత్తం అమ్మవార్లు కానీ, విగ్రహాలు కానీ, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ నరసింహస్వామి అన్ని విగ్రహాలు అన్ని ప్రతి స్తంభం మీద కూడా రాతితో చెక్కి ఉన్నారు. అలాగే నాలుగు స్తంభాల మీద కింద యంత్రాలు కూడా పెట్టారు. ఏదన్నా కోరిక అనుకుంటే ఎవరన్నా ఇక్కడికి వచ్చి స్తంభం దగ్గర ఏదన్నా మాట అనుకుంటే అది జరిగేటట్టుగా మన ఈ ఈ కమిటీ సభ్యులు అందరూ, మన ఏది ఇక్కడ ఉన్న బాలకోటయ్య గారి కానీ, లేకపోతే రామకృష్ణ గారు కానీ, మేమందరం కానీ, లేకపోతే గ్రామ సభ్యులు అందరూ కలిసి అందరూ సహకారంతో నిజాంపేట, రుస్తుంబాద, ఈడేపల్లి వాస్తవులు సహకారంతో ఇది ఇంత ఇదిగా నిర్మించడం జరిగింది. భక్తులందరూ విరివిగా వచ్చి ఈ మూడో తారీఖు పరిసర కార్యక్రమాన్ని ఆ రోజు ఇచ్చే జయప్రదం చేసి ఆ రోజు భారీగా అన్నదానం ఉంది. అందరూ కూడా అన్నదానానికి కూడా రావాల్సిందిగా కోరుతున్నాను.
సంవత్సరం మన మచిలీపట్నంలో కలరా, మసూచి వంటి వ్యాధులతో ప్రజలు అల్లాడుతున్న సమయంలో ఈ నిజాంపేట రుస్తుంబాద గ్రామ పెద్ద అయినటువంటి శ్రీ విన్నకోట రామయ్య గారి స్వప్నంలో అమ్మవారు కనబడి ఏలూరు దగ్గర నుంచి వనములమ్మను తీసుకొచ్చి ఇక్కడ సేవిస్తే నేను విన్నకోట బాలకోటయ్య గారి తోటలో ఉడుము చెట్టు కింద నేను వెలుస్తాను, మీరు సేవించుకుంటే మీకు ఈటి బాధలన్నీ తీరి సస్యశ్యామలంగా ఉంటుంది ఈ ప్రాంతం అందని సెలవించే సెలవిచ్చారు ఆవిడ. అప్పుడు రామయ్య గారు అమ్మవారిని ఇక్కడికి తీసుకొచ్చి గ్రామ ప్రజలందరితో కూడా కలిసి అమ్మవారిని సేవించడం వల్ల ఆ వ్యాధులన్నీ పోవటం వల్ల ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ వెళ్ళగానే గురువారం కానీ ఆదివారం కానీ సంబరాన్ని అత్యంత వైభవంగా ఈ పేటలో సంక్రాంతి కన్నా విశిష్టంగా చేసుకుంటూ అందరూ అమ్మవారిని సేవిస్తాం వల్ల అమ్మవారు ఇక్కడికి వచ్చి ఈ ఊడిం చెట్టు కింద ఏం చేసి ఉన్నారు. తర్వాత పంతొమ్మిది వందల అరవయో సంవత్సరం అరవయో ఎనభయో సంవత్సరంలో ఈ ఇచ్చటి కౌన్సిలర్ గారైన శ్రీ పొన్నూరు రాఘవయ్య గారు, మిరియాల సత్యం గారు, విన్నకోట రామ్మోహన్ రావు గారు, విన్నకోట వెంకటేశ్వర్లు గారు కలిసి అదే ఈ బాలకోటయ్య గారి వారి వారసులైనటువంటి మస్తాన్ శేషయ్య గారు వీరంతా కలిసి ఇక్కడ చందాలు వసూలు చేసి అమ్మవారి ఆలయాన్ని నిర్మించారు. దానికి ఇతోధికంగా తర్వాత భక్తులు ఒక స్టెప్ బై స్టెప్ డెవలప్ చేస్తూ వచ్చారు. అటువంటి దేవాలయం బాగా పాడుపడిపోయి పురా ఇదైపోయిన సందర్భంలో మా మేనల్లుడు శ్రీ వెన్నకోట ప్రభాకర్ ఈ మా వాళ్ళ నాన్నగారు అయినటువంటి వెన్నకోట రామ్మోహన్ రావు గారు, వారి అమ్మగారు వెన్న సుజాత గారు ముప్పై లక్షల రూపాయలతో ఎదురుగుండా స్థలాన్ని తీసుకొని ఈ దేవాలయానికి ఈ
అమ్మవారికి
ఇచ్చేయటం జరిగింది. అక్కడి నుంచి వనప్రభాకర్ గారు దాదాపుగా ఇప్పటికి రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు వెచ్చించి సర్వాంగ సుందరముగా రాతితో మచిలీపట్నంలో ఈ మధ్య కాలంలో ఎక్కడా లేనటువంటి విధంగా యంత్రాల కూడా తో సహా కూడినటువంటి దేవాలయాన్ని అతి అత్యంత వైభవంగా నిర్మించి వాళ్ళ తల్లిగారి కోరికను నెరవేర్చడం జరిగింది.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. వల్ల మా అమ్మవారి ఆలయ ప్రతిష్ట ఆహ్వానం ఆహ్వానం నిమిత్తమై మేమందరం మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ఈ విగ్రహ ప్రతిష్ట ముప్పై ఒకటవ తారీఖు గణపతి పూజతో స్టార్ట్ అవుతుంది. ఒకటవ తారీఖు, రెండవ తారీఖు అమ్మవారి పూజలు అలాగే హోమాలు జరుగుతాయి. మూడవ తారీఖు అనగా వచ్చే సోమవారం పదకొండు నలభై ఐదు నిమిషాలకి శ్రీ తునికి సంబంధించిన శృంగేరి శ్రీ మఠాధిపతి శ్రీ శ్రీ సచ్చిదానంద సరస్వతి మహా మహాస్వామితో ప్రతిష్టాపన జరుగుతుంది. ఆ తర్వాత అన్న సంతర్పణ, అమ్మవారి శాంతి కళ్యాణం. ఈ దేవాలయం యొక్క ప్రతిష్ఠిత ఏంటంటే ఇక్కడ దశావతారాలని అవతారాలుగా చెక్కి పూర్తి రూపాలతో రాతిలో నిర్మితమై చేశారు. అలాగే అమ్మవారి శక్తిపీఠ రూపాలను కూడా ఈ టెంపుల్లో ప్రతిష్ఠించారు. అలాగే ఈ టెంపుల్ అమ్మవారు సుందరేశ్వర స్వామి, సంకష్టహర గణపతి, శక్తిధర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మహాశ మహాశక్తియుతుడైన ఆంజనేయ స్వామితో వెలకొని ఉన్నారు. సో అమ్మ చిన్నప్పటి నుంచి అమ్మవారు మా ఇంటి ఎలవేలుపు. అమ్మవారి శక్తిని నేను మొదటి నుంచి చూసిన వ్యక్తిగా ఆ అమ్మవారి దయ వలన మేమందరం బాగా చదువుకుని మంచి ఉద్యోగాల్లో విదేశాల్లో సెటిల్ అయ్యాము. సో అమ్మవారి మహిమను నేను చెప్తున్నాను. ఆ ఆ తల్లిని చిన్నప్పటి నుంచి చూసిన వ్యక్తిగా మీరందరూ అమ్మవారి ప్రతిష్టకు విచ్చేసి మీరు కూడా అమ్మవారిని దర్శించుకొని మొక్కుకొని ఆ మహిమను మీరు కూడా పొంది మీ పిల్ల పాపలతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ఇదే మా ఆహ్వానం.
శ్రీ విజయవనవలమ్మ గారు అమ్మవారిని ఈ కొత్తగా నిర్మించిన ఆలయంలో మనం ముప్పై ఒకటో తారీఖు నుంచి అన్ని కార్యక్రమాలు మొదలుపెట్టి హోమాలన్నీ పూర్తి చేసుకుని మూడు తారీఖున మూడో తారీఖు పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రతిష్టా కార్యక్రమం చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ విరివిగా పాల్గొని మాకు దిగ్విజయంగా ఈ కార్యక్రమం జయ విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. పోతే ఇది పన్నె నూట ఏడు సంవత్సరాల ఈ అమ్మవారి చరిత్రని కుర్తాళం పీఠాధిపతి గారు శ్రీ కళ్యాణ సుందరేశ్వర సమేత శ్రీ విజయవనోలమ్మగా పేరు పెట్టి ఉన్నారు. దాన్ని మేము శ్రీ విజయవనోలమ్మగానే తీసుకుంటున్నాం. ఇది బాలకోటయ్య గారి స్థలంలో నిర్మించడం జరుగుతుంది. ఈ విధంగా చేసేది మొట్టమొదటి రాతితో చేసిన ఈ గుడి జరుగుతుంది కాబట్టి అందరూ విరివిగా పాల్గొని ఒక్కసారి విచ్చేసి దీని ప్రతిష్టని ఇంకా మనకు ముందు తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నామండి.